ఏ ఊరమ్మా మీది?
మాది మంగళగిరి.
మంగళగిరా? ఆ! ఈ పుస్తకాలు ఎవరికమ్మా?
అయ్యా, మా మనవాళ్ళకండి.
మనవడికా?
మనవాళ్ళు, ఇద్దరు మనవాళ్ళు.
ఆ! ఆ! ఏ స్కూల్లో చదువుతున్నారు వాళ్ళు?
చైతన్య స్కూల్.
చైతన్య స్కూల్ చదువుతున్నారా? తల్లి వందనం డబ్బులు పడ్డాయమ్మా?
పడ్డాయి.
ఆ! పడ్డాయా? అంటే మీ రేషన్ బియ్యం ఉందమ్మా? మరి ఏమి వస్తున్నారు రేషన్ బియ్యంలో?
రేషన్ బియ్యంలో బియ్యమును పంచదార ఇస్తున్నారు.
పంచదార ఇస్తున్నారు. ఆ! మరి గ్యాస్ బండ ఉందా మీకు?
ఉంది.
మరి ఫ్రీ బండ వచ్చిందా?
వచ్చింది.
వచ్చిందా? కొంచెం గట్టిగా చెప్పాలమ్మా.
వచ్చింది.
వచ్చిందా? ఆ! అయితే స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు స్త్రీలకి.
లేదండి, ఎక్కలేదు ఇంకా.
ఆ! ఇంకా ఎక్కలేదా? ఆ! మరి చాలా రోజులైంది కదా!
అందరూ ఊళ్ళోనే ఉండారు.
అందరూ ఊళ్ళో ఉన్నారా?
మరి అది అందుకని వెళ్ళాలి ఇంకా ఇటు.
ఆ! ఆ! సర్లేమ్మా. ఓ స్త్రీ శక్తి పథకం కింద ఉచిత బస్సు సౌకర్యం కల్పించారు కదా! అది మీరు ఉపయోగించుకోవాలి. మరి చంద్రబాబు నాయుడు గారు మీకు కల్పించారు. మరి కల్పించినప్పుడు మనం ఉపయోగించుకుంటే బాగుంటుంది కదా!
వెళ్ళాలి, ఒకసారన్నా వెళ్ళాలి.
అవునా? అంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఎలా ఉందమ్మా?
బాగానే ఉందండి.
బాగా చేస్తున్నారా? ఆ! మరి మీ మంగళగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే ఎవరు?
నారా లోకేష్.
నారా లోకేష్ గారా? నారా లోకేష్ గారు ఎలా చేస్తున్నారు?
బాగానే చేస్తున్నారు.
బాగా చేస్తున్నారా?
చేస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ఆయన శక్తి కొద్దీ చేస్తున్నాడు.
అంతే కదా మరి.
అంతకు ముందు కూడా బాగానే చేశాడు.
ఆ! ఆ!
మరి పదవిలో లేనప్పుడు కూడా.
ఆ! పదవిలో ఉన్నప్పుడు కూడా బాగా చేశాడు మంగళగిరి నియోజకవర్గానికి.
బాగానే చేశాడు.
ఆ!
ఇప్పుడు బాగానే చేస్తున్నాడు.
బాగా చేస్తున్నాడు. ఆ!
చేస్తున్నాడు. కాకపోతే మాకు కొంచెం కాలువ సమస్య అండి ఇది. మీరేం పట్టించుకోవట్లేదు.
అదేలెండి. ఆ! అది మున్సిపాలిటీ మంగళగిరి.
మున్సిపాలిటీ కాదు, ఈయనకే చెప్పాము, కందుల నాగార్జునకి చెప్పాము.
ఆ! ఆ! చెప్పారా?
చెప్తే ఇంకా రాలేదు రాలేదు అంటున్నాడు.
మరేమన్నారు? అంటున్నారా? చేస్తారులేమ్మా. ఆ!
చేస్తారంటే ఎప్పటికండి, వాన వచ్చిందంటే మాకు ఇంటి చుట్టూ నీళ్ళే వచ్చేస్తాయి.
మొత్తం నీళ్ళొత్తాయి డౌన్ కాబట్టి.
అవును.
ఆ! సరే.
అటు నీళ్ళు వస్తాయి, ఇటు రోడ్డు మీదకి వెళ్తానికైనా ఇబ్బందే కదండి. నీళ్ళు పైన పోతుంటే ఆ కాలువ తెలియదు కదా.
ఇబ్బంది ఆ! అదేలేమ్మా. అవునవునవును. ఆ!
గబుక్కున ఎవరైనా పడ్డా కూడా ఇబ్బందే కదా.
ఆ! ఇబ్బందే గదా! మరి పెద్ద కాలువ గదా ఇది.
అది అది మేము చెప్పాము, కానీ వాళ్ళు ఇంకా.
అవును. ఆ! సర్లే ఇప్పుడు మన వీడియోలున్నాయి గదా! మంగళగిరి మొత్తానికి కూడా ఎళ్తాయి.
సరే
ఆ! అందువల్ల మీకు పని జరగొచ్చు ఎక్కువ శాతం. ఆ! మరి తెలుగుదేశం పార్టీ కూడా ప్రభుత్వం బాగా చేస్తుంది కదమ్మా!
బాగానే చేస్తుంది.
మరి వారికి మీకు ధన్యవాదాలు చెప్పాలా?
నారా లోకేష్ గారికి మా ధన్యవాదాలండి.
ఆ!
బాగా చేస్తున్నారు.
బాగా చేస్తున్నారు. Thanks అమ్మా.